SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
గ్రీన్ ఛానెల్ ద్వారా తిరుపతికి చేరుకున్న గుండె లైవ్ ఆర్గాన్స్ ను విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకొని అనంతరం పద్మావతి చిన్నపిల్లల హృదయాలయం చేరుకుంది. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం రెడ్డిపల్లికి చెందిన 16 సంవత్సరాల స్పందనకు గుండె అమర్చనున్నారు. తన బిడ్డ ప్రాణాలు కాపాడుకునేందుకు అనేక ప్రైవేట్ ఆసుపత్రులు తిరిగినా ప్రయోజనం లేకపోయింది. 5 నెలల పాటు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాం. బొల్లినేని హాస్పిటల్ డాక్టర్ శ్రీనివాసరావు సలహా మేరకు తిరుపతి పద్మావతి చిన్నపిల్లల హృదయాలయంలో గత 2 నెలల నుంచి చికిత్స తీసుకుంటున్నాం. నా బిడ్డకు గుండె ఇచ్చి కాపాడిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
పాప పేరు వచ్చి స్పందన.
ఇప్పుడు ఆ అబ్బాయి లోపల ఉన్నారు కదా?
పాప
ఏనా
హార్ట్ కొంచెం వాసిందన్న. సంవత్సరం నుండి చూపిస్తున్నాము. రమణ కాడ చూపించాము, నెల్లూరులో బొల్లినేని కాడ చూపించాము. లాస్ట్కి ఇక్కడికి రాపిచ్చారు. 2 నెలల నుంచి కొంచెం క్రిటికల్గా ఉండింది. ఈరోజు విజయవాడలో దొరికింది. హార్ట్ చేంజ్ చేస్తున్నారన్న మా పాపకు.
ఎప్పుడు అప్లై చేస్తారు?
అది 2 నెలల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నామన్న. ఆదివారం నుండి ఇక్కడనే ఉన్నాం.
ఏ ఊరు అన్నా?
మాది పుల్లంపేట దగ్గర రెడ్డిపల్లి, పుల్లంపేట మండలం, అన్నమయ్య జిల్లా.
ఏ పాప పేరు?
స్పందన.